హాయ్ అండి, నేను మీ గోదావరి అమ్మాయిని. ఈరోజు Karachi halwa చేశానండి. చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా వచ్చేసిందో. నేను ఇంకా కష్టమవుతుందేమో కొట్టాను కానండి, కొట్టకముందే అయితే వచ్చి పడిపోయిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, నా దగ్గర అయితే ఏ బౌల్స్ లేవు, ఇంక సరే అని ఇంక దీంట్లోనే వేసి చేశానండి. చూసారా, అది మీకు చూపిస్తున్నాను కదా, చాలా టేస్ట్గా ఉంది. అండ్ నేను ఇంకో మిస్టేక్ అయితే చేశానండి, అదైతే మీకు లాస్ట్లో చెప్తాను. మేము తినడానికి కూడా అవ్వలేదు, ఇది కొంచెమే టేస్ట్ చేశాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి 1 cup corn flour, 2 cups water తీసుకుని ఉండలు లేకుండా బాగా మెదపాలండి. తర్వాత అయితే స్టవ్ వెలిగించి స్టవ్ మీద 2 కప్స్ షుగర్ తీసుకోండి, పంచదార తీసుకుని 1 కప్పు వాటర్ తీసుకోండి. ఏ కప్తో తీసుకున్నారో ఆ కప్పుతోటే కొలతలు చేసుకోవాలండి, ఏదైనా పర్లేదు మీ తిని క్వాంటిటీ బట్టి. అయితే ఇది బాగా మరగనివ్వాలండి, చక్కెర లేకుండా బాగా అట్లా నేను చూపించినట్టుగా అట్లా అవ్విన తర్వాత కార్న్ఫ్లవర్ ఉంటుంది కదండి, దాన్ని మళ్ళీ కలుపుకుని అది వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బాగా తిప్పుతూ ఉండాలండి. ఇక్కడే అండి అసలైన చిక్కు అనమాట. కష్టమైన పని ఏంటంటే ఇదే అండి. దీన్ని అయితే <clears throat> తిప్పుతూనే ఉండాలండి. అండ్ మర్చిపోయిన ఒక హాఫ్ కప్ అయితే నెయ్యి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. దీంట్లో కలుపుతూ ఉండాలి, అప్పుడే మనకి చాలా టేస్ట్గా భలే వస్తుందండి Karachi halwa. తిప్పుతూనే ఉండాలండి. నేనైతే మా అబ్బాయి పడుకున్నాడు కదా, సైలెంట్గా పని చేసేసుకుందాము అని అనుకున్నాను. వాడైతే నిద్రలోంచి లేచాడండి. ఇంకైతే వాడు వచ్చి అమ్మ అంటే ఇంకా ఓ సంకనాన్ని వేసుకుని ఇదిగో దీన్ని ఎలా తిప్పుతున్నాను చూసారండి. నాకు అవ్వట్లేదు, ఇంకా గట్టిగా తిప్పుతా ఉన్నాను, ఇంకా దిగట్లేదు వాడు. అందుకే లాస్ట్లో మూగుడికి కొంచెం అంటిపోయిందండి, కొంచెం ఇగ్నోర్ చేసేయండి అది. ఇంక తిప్పుతూనే ఉండాలండి, నెయ్యి వేయాలి, తిప్పుతూ ఉండాలి. నేను ఇంకా అలాగే కష్టపడ్డానండి. నా కష్టానికైనా ఒక లైక్ చేయండి ప్లీజ్, కొంచెం సపోర్ట్ చేయండి గోదావరి అమ్మాయికి. చాలా కష్టపడుతున్నాను వీడియోల కోసం. నాకు కొత్త కదండి, ఒక పల్లెటూరు అమ్మాయిని, నాకేం తెలీదు, కానీ ఏం చేస్తామండి. ఇంకా అయితే దీంట్లోకి ఇలాచీ పౌడర్ అండ్ పుచ్చగింజలు అంటే మీ ఇష్టం అండి, ఆప్షనల్ అది. లేకపోతే జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. కొంచెం కలర్గా కనిపించాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ పడిపోయింది ఇప్పుడే చూస్తున్న వీడియోలో, మీరైతే తక్కువే వేసుకోండి, కలర్ అంతా హెల్త్కి మంచిది కాదు కదా. ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్, మూగుడికి మొత్తం మండిపోయింది. మా అబ్బాయి ఎత్తుకున్నాడు కదా, పట్టుకోవడానికి కూడా అవ్వట్లేదు నాకు. నేను అలా పట్టుకుంటే వాడు వెళ్ళి ముట్టేసుకుంటాడు మూగునని భయమేసింది. ఇంక ఇదంతా అయిపోయింది. నెయ్యి కూడా వేసేసిన తర్వాత చూసారు ఇక అట్లా వచ్చిన తర్వాత ఒక దాంట్లోకి అయితే బౌల్లోకి నెయ్యి రాసుకుని దీన్ని అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇంతకీ ఏమైంది అనుకుంటున్నారా? మా రూప అంటే మా ఇంట్లో పనిచేసే అమ్మాయి అండి. మా రూప, నేను అక్కడ బాక్స్ పెట్టానండి. ఆ రోజు హోలీ అనమాట. నేను కిందకి వెళ్ళిపోయామాట, నేను మా హస్బెండ్ మా పిల్లోడు. తను ఏదో అనుకుని సింక్లో వేసేసి మొత్తం వాటి మీద వాటర్ వేసేసి అవి చేసిందంటండి. వచ్చిన తర్వాత చూపిస్తుంది. ఇంకా అది తినడానికి అవ్వదు కదా.